మాస్టర్ గారు నమస్తే అండి. ఏంటి అసలు శ్రీ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి గత కొన్ని రోజులుగా వివాదం నడుస్తూ ఉంది. ఈరోజు సిబిఐ విచారణలో కూడా కల్తీ జరిగిందని చెప్పి ఒక నివేదన ప్రకటించారు వాళ్ళు. ఎలా చూడొచ్చండి అసలు?
మామూలుగా నేను ప్రతి నెల తిరుపతి వెళ్తూ ఉంటానండి. స్వామివారి దర్శనానంతరం మొట్టమొదటి అవినీతి ఎక్కడ మొదలైందో నేను చెప్తా వినండి. మనం 300 రూపాయల టికెట్ని బుక్ చేసినప్పుడు ఒక లడ్డు ఫ్రీ. ఎట్టి పరిస్థితుల్లో ఇంకో లడ్డు తీసుకుంటే కానీ అది యాక్సెప్ట్ చేయదు. మొట్టమొదట అంటే 2 లడ్డూలు తీసుకోవాలి. అంటే ఏంటనమాట, వాళ్ళకి ఆశ్రితులకి అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చి ఆ కాంట్రాక్ట్లో ద్వారా ఎక్కువ ప్రొడక్షన్ ఎక్కువైంది అనుకోండి. మామూలుగా ఎకనామిక్స్ ప్రిన్సిపల్ ఏంటి? More the production, more is the demand, more is the production, more is the revenue, అంతే కదా.
అవును.
కాబట్టి ఈ కాంట్రాక్టర్లకి, వాళ్ళకి నచ్చిన కాంట్రాక్టర్లకి ఈ లడ్డూ పోటు కాంట్రాక్ట్ ఇచ్చి కల్తీ అయినా ఏదైనా వాళ్ళని పట్టించుకోకుండా, ఎందుకంటే తెలుగు ప్రజలకే కాదు యావత్ భారతదేశానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. ఆయన దర్శనం కోసం అలమటించని వాళ్ళు ఈ ప్రపంచంలో ఉంటారని నేనైతే అనుకోను. అటువంటి దాని అయిన తర్వాత దర్శనం అయిన వెంటనే అనేక శ్రమలు కోర్చి దర్శనం చేసుకున్న వెంటనే స్వామివారి లడ్డు ప్రసాదం కొద్దిగా ఆరగిస్తే శ్రమంతా తెలియకుండా ఆధ్యాత్మిక భావం మనలో పెరుగుతుంది. దానికోసం నిర్దేశించబడిన దానిలో కూడా అవినీతి చేసి ఏం చేద్దామని, సమాజాన్ని ఏం చేద్దామని వీళ్ళ ఉద్దేశం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఇది ఒకటే కాదు, లడ్డూ పోటు దీని విషయంలో అవినీతి జరిగిందనేది నిర్వివాదాంశం. ఎందుకంటే ఖచ్చితంగా నందిని ఆవు నెయ్యి ఉంటుంది చూసారా,
అంటే గతంలో ఉన్న కూడా తీసేసి పర్సనల్గా వాళ్ళ సపోర్ట్గా ఎవరైతే వాళ్ళ నెయ్యి క్వాలిటీలు పెట్టడం ఎలా చూడొచ్చు అంటారు?
అదే కేవలం ఇది ఖచ్చితమైన అవినీతి. దీనికోసం దొంగలు, సరైన దొంగల్ని పట్టుకుని వాళ్ళని శిక్షించే వ్యవస్థ మన దేశంలో ఉందని నేనైతే అనుకోవట్లా. ఇప్పుడు అవినీతి బయటపడి సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎవరిని శిక్షిస్తారు? ప్రభుత్వాధినేత అయినా, అప్పట్లో ప్రభుత్వాధినేత అయినా జగన్మోహన్ రెడ్డి గారిని శిక్షించగలరా? శిక్షించలేరు. మరి ఎవరిని ఇప్పుడు ఏం చేద్దామని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఎవరిని శిక్షించాలి? సో ఈ కాంట్రాక్టు టెండర్లు పిలిచిన వాళ్ళు ఎవరో, వాళ్ళకి మూలకారకులు ఎవరో, వీళ్ళందరినీ సమూలంగా వాళ్ళని తీసుకొచ్చి ప్రజల ముందర దోషులుగా నిలబెట్టి వాళ్ళని శిక్ష వేస్తే తప్ప ఈ ప్రక్షాళన జరగదు. ఎందుకంటే కల్తీ అనేది అవాంఛనీయం. అది ఇప్పుడు మీకు నిన్నగాక మొన్న ఢిల్లీలో ఇది జరిగింది చూసారా, వాడు ఆ రెసిన్ అనే ఒక రసాయనాన్ని తయారు చేసి ప్రసాదాల్లోనూ ఏంటి మనం హిందువులు ఇంత శాంతి కాముకమై వాళ్ళకి కేవలం సోదరులుగా, సాది సోదరులుగా మనం వాళ్ళని అభిమానిస్తుంటే వాళ్ళు కేవలం ఎవరో కొద్దిమంది దీంతో చేసే అరాచక పనుల వలన మొత్తం సమాజం మొత్తం మీదే ద్వేషం కలిగే విధంగా చేయటం వల్ల వాళ్ళు ఏం సాధించగలుగుతున్నారు?
అవును. అవును.
ఇటువంటి విషయాల్లో కేవలం ప్రభుత్వాలు పార్టీలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయ సిద్ధాంతాలకు అతీతంగా న్యాయ వ్యవస్థ ఆధారంగా చేసుకుని నేరస్తులను శిక్షించి తిరుపతి లాంటి ఆధ్యాత్మిక కేంద్రాలలో అద్భుతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి, ఎందుకంటే ప్రజలు నిత్యం వాళ్ళ బాధలతో వాళ్ళ యొక్క వీటితో అనేకమైన ఇది అనుభవిస్తుంటారు. ఆధ్యాత్మిక చింతన కోసం గుడికి వెళ్తారు. ఆ గుడిలో అవినీతి జరిగి ప్రజల ప్రాణాలకే ముప్పు వచ్చే ప్రమాదం ఉంటే అది ఎవరు చేయలేరు.
రీసెంట్గా మీరు ఎప్పుడైనా అంటే రీసెంట్గా ఎప్పుడైనా వెళ్ళారా సార్ మీరు తిరుపతి?
నేను గత నెలలో 14వ తారీఖు వెళ్ళా.
ఎలా ఉంది సార్ మరి అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
చూడటానికి అంత పైకి అంతా బాగానే ఉంటుందండి. ఇప్పుడు లడ్డు ప్రసాదం నోట్లో వేసుకోవాలి, దానిలో విష రసాయనాలు కలిపారనుకోండి. ఇప్పుడు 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 లేటెస్ట్ ఢిల్లీలో జరిగిన దాని ప్రకారం బాంబ్ బ్లాస్ట్ ప్రకారము జరిగారనుకోండి, నేను ఇంకోసారి ప్రసాదం తీసుకోగలనా? తీసుకోలేను. దీనికి కారకులు ఎవరు? కారకులు ఎవరు? కారకులు ఎవరు అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. కారకులు ఎవరు అంటే మొట్టమొదట ప్రజలు అమాయకులు. ఎప్పుడు ప్రజలు ఏంటంటే ప్రజలకి ఈ ఒక ప్రభుత్వాన్ని పడగొట్టాలన్నా నిలబెట్టాలన్నా కేవలం 5 సంవత్సరాల దాకా మాట్లాడటం. ఒకసారి నువ్వు ఓటేసిన తర్వాత 5 సంవత్సరాల దాకా దాని గురించి
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఇచ్చారు, మొన్న ఎలక్షన్స్లో 11 సీట్లే ఇచ్చారు.
అవును,
అంటే దానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతిఫలమే అనుకోవచ్చా లేక
ఏముంది, ఆయన చక్కగా పూటుగా సంపాదించుకున్నాడు, వెళ్ళిపోయాడు, పక్క వెళ్ళిపోయాడు. మళ్ళీ అధికారంకి వస్తే మళ్ళీ నేను ప్రజల నెత్తి మీద కూర్చుంటాడు. ఈయననే కాదు, ఈయన కాదు, ఈయనొక్కడే కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా మనం రాజకీయ పార్టీ ఫలానా ఒక పార్టీని వేలు చేయి పెట్టి చూపించడం కన్నా కూడా అసలు రాజకీయ వ్యవస్థలోనే లోపం ఉందంట. నేను ప్రజలకి ఇప్పుడు 5 సంవత్సరాలకు కానీ నాకు ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించే అవకాశం లేదు నాకు. దానికి ఏం చేయాలి? దానికి ఒక వ్యవస్థ, ఒక రాజ్యాంగబద్ధమైన ఒక వ్యవస్థని రూపొందించాలి. ఇప్పుడు రీకాల్ చేసే అవకాశం ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక ప్రభుత్వం అవినీతి చేసిందండి. ఈ అవినీతి పైన ఖచ్చితంగా ఒక ప్లెబిసైట్ లాంటిది, అంటే ప్రజాభిప్రాయ సేకరణ జరిపి దాన్ని ఇమీడియట్గా కోర్టు సహాయంతో అనుకోండి, లేకపోతే ప్రజాభిప్రాయ సేకరణతో కానివ్వండి, దాన్ని ఇమీడియట్గా మార్పు చేయగలగాలి. అలాంటి వ్యవస్థ లేనంతకాలం ఇవి జరుగుతూనే ఉంటాయి. నేనున్నాను, నేను పౌరుడిగా నేను ఒక పార్టీకి ఓటు వేశానండి. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత కానీ నాకు ఆ ఓటు వేసి వాడిని ఓడించడం గెలిపించడం అనే అవకాశం నాకు రాదు. అలాంటప్పుడు ఏం మారుతుంది? ప్రజలతోనే ఏదైనా దేశం, దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులే అన్నారు. మనుషులు లేనిది, ప్రజలు లేనిది ఏ వ్యవస్థ నిలబడదు.
అంటే సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో ఎన్నో ఈడీ కేసులు కానీ లేదా అక్రమాస్తుల కేసులు కానీ చాలా ఉన్నవి. మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోతున్నారు ఈ ప్రభుత్వం?
న్యాయ వ్యవస్థ లోపం నాన్న, న్యాయ వ్యవస్థలో లోపమే. ఎందుకంటే
అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా మ్యానిపులేట్ చేస్తున్నాడా?
మ్యానిపులేట్ చేయడం అని కాదు, ఇప్పుడు ఆధారాలు దొరకాలి. ఆధారాలు దొరకకుండా చేయగలుగుతున్నాయి రాజకీయ పక్షాలు.
2 ఏళ్ళు ఒక వాయిదా కట్టండి అవ్వాలా?
ఒక నిమిషం, అడుగుతాను, నేను అడుగుతాను.
వాయిదాకి అటెండ్ అవ్వాలని మన chandrababu నాయుడు గారు కూడా తన మీద కేసులే లేకుండా చేసుకున్నాడు.
ఆ వ్యవస్థ ఏమైపోయింది?
అది మనం ఒక పార్టీ గురించి మాట్లాడటం కాదు, వ్యవస్థలో ఉన్న లోపాన్ని గురించి మాట్లాడదాం.
వ్యవస్థ లోపలేదు.
నేను ఒక చిన్న మాట చెప్తున్నాను సార్, చిన్న మాట చెప్తాను సార్, చిన్న మాట చెప్తాను.
నేను చిన్న మాట చెప్పి వెళ్ళిపోతా.
ఏంటంటే ఇప్పుడు ఒక ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం అవినీతి చేసింది, ప్రభుత్వాధినేతే అవినీతి పరుడైతే ప్రభుత్వంలో ఉన్న మిగతా మంత్రులు మిగతా వ్యవస్థ అంతా కూడా
కింద స్థాయి ఏమవుతుంది?
అవును
ఖచ్చితంగా అవినీతి పరులు అవుతారు. యథా రాజా తథా ప్రజ అన్నాడు, ప్రజలు కూడా అవినీతి పరులే అవుతారు.
అవును.
ఈ అవినీతి వ్యవస్థని నిర్మూలించాలంటే ఇప్పుడు అతను ఇప్పుడు ఈ రాజకీయ పార్టీ అన్ని చేస్తుంది ఏంటంటే, సింపుల్గా ఒక చిన్న మాట చెప్తానండి. ఎగ్జాంపుల్, ఒక మినిస్టర్స్ మీటింగ్ జరుగుతోంది, మంత్రుల సమావేశం జరుగుతుంది. సమావేశం జరుగుతున్నప్పుడు ఒక మంత్రులకి వాటర్ బాటిల్స్ ఇవ్వాలి. ఇమ్మీడియట్గా ఇవ్వాలంటే 500, నిదానంగా తేవాలంటే 50 రూపాయలు. వీళ్ళు కోట్ చేసేది ఇమ్మీడియట్గా కావాలనే ఒక మిష పెట్టి ఒక జీవో తయారు చేసి ఇమ్మీడియట్గా వాడికి కాంట్రాక్ట్ ఇస్తాడు, వాడు తీసుకొచ్చిస్తాడు.
అవును.
వాడు 500 రూపాయలు బాటిల్ చొప్పున ఒక 1000 బాటిల్స్ తీసుకున్నాడు అనుకోండి, 1000, నేను ఉదాహరణగా చెప్తున్నాను, 1000 ఇంటూ 500 ఎంత? 5 లక్షలు. 5 లక్షలు వాడికి చక్కగా ఇస్తారు, అఫీషియల్గా ఇస్తారు. వాడి దగ్గర క్యాష్గా 400 తీసుకుంటారు. ఈ రాజకీయ వ్యవస్థలో ఉన్న అవినీతి కుక్కలని తీసుకుంటారు. చట్టానికి ఏ విధంగా దొరుకుతారో చెప్పండి. చట్టానికి నేను మీకు అఫీషియల్గా ప్రభుత్వ అధికారుల యొక్క సంతకంతో మీకు 1,00,000 రూపాయలు జారేసా, 5 లక్షలు జారేసా, మీ దగ్గర నుంచి అనఫిషియల్గా క్యాష్గా తీసుకున్నా. అందుకునే కేంద్ర ప్రభుత్వం ఎంతో ఆలోచించి ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వ్యవస్థను పెట్టింది. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వ్యవస్థలో ఖచ్చితంగా అవినీతి కుక్కలన్నీ అవలేలుగా దొరుకుతాయి. కానీ దురదృష్టం ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్లో కానీ ఏ ప్రభుత్వ వ్యవస్థలో అయినా సరే ఇంతమంది అవినీతి పరులను శిక్షించే అంత వ్యవస్థ లేదు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కానీ లేదా ఆ పార్టీలు కానీ అంటే డిజిటల్ పేమెంట్లు మొత్తం అవాయిడ్ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
ఖచ్చితంగా మందు షాపుల దగ్గర ఎలా చూడటం కాదు, డైరెక్ట్గా అవినీతి తెలిసిపోతుంది మీకు అక్కడ.
మందు షాపుల దగ్గర కానీ లేదా ఎలా చూడొచ్చు అంటారు మరి?
అసలు మందు తాగడానికి వెళ్ళిన ఒక మందుబాబు వాడు డబ్బులే పే చేయాలి అంటే డబ్బులు ఎందుకు, డబ్బులు ఎందుకు, డబ్బు నీకు నాకు ఏ విధమైన సరే నీకు పేమెంట్ is important. దాన్ని బట్టి అది వాళ్ళ సొంత బ్రాండ్ని మార్కెట్లోకి చొప్పించి ఖచ్చితంగా అవినీతి విచ్చలవిడిగా చేశారు. దీనికి ఏ వ్యవస్థ పట్టుకుంటుంది, ఏ విధమైన ఇది పట్టుకుంటుంది, ఇది మన
అంటే ఆ ముందు దానిలో కూడా కల్తీ మద్యం జరిగిందని చెప్పి జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే వాళ్ళేమో కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారని చెప్పి అంటున్నారు.
చెప్పాగాక నేరస్తుడు ఎప్పుడు నాకేమి తెలియదు అంటాడు, నాకే పాపం తెలియదు, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారనే అంటాడు. మీరు కావాలని 100 మంది నేరస్తుని
అంటే దొరికితే దొంగ, దొరకపోతే దొర అంటారు.
దొరకనంతసేపు దొరలు వీళ్ళు, దొరికితే దొంగలే. ఈ దొంగల్ని మనం ఏంటంటే అసలు రాజకీయ వ్యవస్థలో మినిమం ఎడ్యుకేషన్. ఇప్పుడు నేనున్నానండి, నేను బ్యాంక్ ఎగ్జామ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. వాడి అర్హతలు, వాడు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పరీక్ష, ఇంటర్వ్యూలు, మళ్ళీ హెచ్ఆర్ రౌండ్లు, ఇవన్నీ జరిగితే కానీ ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగాన్ని లేకపోతే కావాల్సిన ఉద్యోగాన్ని పొందలేకపోతున్నాడు. రాజకీయాల్లో నేను రాజకీయ నాయకుడిని అని చెప్పుకుని అర్హత ఏంటి, వాడు ప్రజాసేవ ఏం చేశాడు? ఇప్పుడు చదువు ఒక్కటే సరిపోదు, సంస్కారం కావాలి, సమాజాన్ని అర్థం చేసుకోగలగాలి, సమాజంలో అర్థం చేసుకుని ప్రజాసేవకి కనీసం అంకితం అవ్వాలనే భావన ఉండాలి. అటువంటి భావన లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రతివాడు రాజకీయాల్లోకి నేనున్నానని రావటం, విచ్చలవిడి అవినీతి చేయటం, ఈ అవినీతికి ప్రభుత్వ చేసే వాళ్ళని పట్టుకునే ప్రభుత్వ వ్యవస్థ లేకపోవటం, లేకపోతే అవి కూడా అవినీతిలో కూరుకుపోవటం వలన సమాజం అడదారిలో నడుస్తుంది అనేది నా భావన.
Thank you sir. Right.